సాయంత్రం 4 గంటలైంది. అప్పుడే రాము ఫోన్ మోగింది. రాము ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల వైపు నుంచి, ఇక్కడ ఏర్పాట్లన్నీ అయిపోయారా, చెల్లెమ్మని పిల్లల్ని తీసుకుని బయలుదేరు, అందరం నీకోసం వెయిట్ చేస్తున్నాం అని రాముకి ఎంటర్ప్రెన్యూర్ అవార్డు తీసుకున్న సందర్భంగా ఎంపీ గారు ముఖ్య అతిథిగా ఏర్పాటు చేసిన కార్యక్రమం గురించి చెప్పాడు గోపి. హా వస్తున్నాంరా, ఇదిగో 5 నిమిషాల్లో బయలుదేరతాం అని చెప్పి కాల్ కట్ చేసి, సుధా రెడీ అయ్యావా? గోపి ఫోన్ చేశాడు. వెళ్దాం పదా అని భార్య సుధని పిలిచాడు. వచ్చేస్తున్నామండి, అరుణ్ కృతి పదండ్రా, ఆలస్యమవుతోంది అని పిల్లల్ని పిలిచింది సుధ. అందరూ కలిసి కారులో బయలుదేరారు. డ్రైవర్ రాజుని రాము అడిగాడు, మనం కన్వెన్షన్ హాల్కి ఎంతసేపట్లో చేరుకుంటాం అని. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది సార్, 2 గంటలు పట్టొచ్చు అన్నాడు Raju. You are great daddy, you are real hero, congratulations daddy, I'm proud of you అని కృతి అంది తండ్రి రాముతో. ఎన్నిసార్లు చెప్తావు తల్లి అంటూ చిరునవ్వుతో కృతిని దగ్గరగా తీసుకున్నాడు రాము. అప్పుడు Arun, really daddy, you are my inspiration, congratulations daddy, మీకు ఈ సంవత్సరం ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ the year అవార్డును ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది డాడీ. బిజినెస్లో ఉత్తమ విజయాలు సాధించిన వాళ్ళకి ఇచ్చే ఈ అవార్డును మీకు ఇవ్వడం చాలా గర్వంగా ఉంది అన్నాడు అరుణ్ తండ్రితో. మరో చిరునవ్వును బదులుగా ఇచ్చాడు రాము. మీ నాన్న కష్టానికి ఇది ఎప్పుడూ రావాల్సిన అవార్డురా, చాలా ఆలస్యంగా ఇస్తున్నారు. అయినా ఏ అవార్డుల కోసం మీ నాన్న ఆశపడలేదురా, నలుగురికి మంచి చేయాలనుకున్నారు, చేస్తున్నారు అని సుధా సంతోషంగా చెప్పింది. నాదే కాదురా, మీ అమ్మ ఆలోచన కూడా అదే అంటూ, అవును సుధా, నా ప్రతి అడుగులోనూ నువ్వు ఉన్నావు కదా, నీ సహకారం లేకపోతే నాకు ఇదంతా సాధ్యమవుతుందా? అందుకే ఆ అవార్డు నాతో పాటు నీది కూడా అన్నాడు భార్యని చూస్తూ. మెరిసే రాము కళ్ళని చూస్తూ, నాకెందుకండి అవార్డులు, అవేవో మీరే తీసుకోండి అంది నవ్వుతూ. పిల్లలు కూడా ఆ నవ్వుకు జత కలిపారు. సుధా పిల్లలు మాటల్లో మునిగిపోయారు. రాముకి తన గతం అంతా ఒక్కసారి కళ్ళ ముందు తిరిగింది. అదో చిన్న పల్లెటూరు. అప్పుడు రాముకి 10 ఏళ్లుంటాయి. రాము తన స్నేహితులతో ఆడుకుంటూ ఉండగా రాము స్నేహితుడు గోపి పరిగెత్తుకొచ్చి, ఒరే రాము, ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో మీ అమ్మా నాన్న చనిపోయారంట్రా, అందరూ అటువైపు వెళ్తున్నారు అని చెప్పాడు రొప్పుతూ.
రాముకి ఒక్కసారిగా ప్రపంచమంతా చీకటిగా అనిపించింది. ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలోనే ఫ్యాక్టరీకి పరుగెత్తుతూ వెళ్ళాడు. ఫ్యాక్టరీలో షార్ట్ సర్క్యూట్ ఏర్పడి ప్రమాదం జరిగిందని, కొందరిని ఆసుపత్రికి తరలించారని, రాము అమ్మా నాన్న మరొకరు మాత్రం అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. అక్కడే ఏడుస్తున్న రాము అమ్మమ్మ సావిత్రమ్మ దుఃఖం రాముని చూడగానే కట్టలు తెంచుకుంది. మనవన్ని పట్టుకుని ఏడవసాగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి దహన కార్యక్రమాలు పూర్తి చేశారు. ఆ తర్వాత రాము వాళ్ళ అమ్మమ్మ దగ్గరే ఉండిపోయాడు. ఆమె చుట్టుపక్కల ఇళ్లల్లో పనిచేస్తూ రాముని ప్రేమగా చూసుకునేది. తల్లి తండ్రి లేని లోటు తెలియకూడదని తాపత్రయపడుతూ ఉన్నంతలో బాగా చూసుకునేది. చూస్తుండగానే 10 ఏళ్లు గడిచిపోయాయి. ఆ బాధ నుంచి బయటపడగలిగిన అమ్మమ్మని చూస్తే మాత్రం పాపమనిపించేది రాముకి. వయసు మీద పడ్డా ఆమె చేస్తున్న కష్టం చూసి చెలించిపోయేవాడు. ఎంత కష్టపడుతున్నా ఏ పూటకి ఆ పూటకే అన్నట్టుగా ఉండేది. చుట్టుపక్కల వాళ్ళ పరిస్థితులు కూడా దాదాపుగా ఇలాగే ఉండేవి. అది రాముకి నచ్చేది కాదు. బతుకులు మార్చాలనే గొప్ప ఆశయాన్ని పెట్టుకున్నాడు. ఒకరోజు సావిత్రమ్మ రాముతో, ఒరే రామా, మన సాంబయ్య లేడు, ఈసారి పంటకు ధర రాలేదట. అప్పుల వాళ్ళందరూ అడిగేసరికి ఆత్మహత్య చేసుకుందామని పురుగుల మందు తెచ్చుకున్నాడట్రా. సమయానికి ఆయన కూతురు చూసింది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఎంత ఘోర జరిగిపోయేదిరా అని దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఎప్పుడు నవ్వుతూ పలకరించే సాంబయ్య మామ ఇంత పని చేశాడా తనలే తానే అనుకుని సాంబయ్యను కలుద్దామని వెళ్ళాడు. రాముని చూడగానే, ఒరే రాము, నేను ఈ అప్పుల బాధ భరించలేనురా. పంటకు ధర రావట్లేదు. పొలం అమ్ముదామంటే ఎకరాకి 2 లక్షలు కూడా ఇవ్వమంటున్నారా అని ఏడవసాగాడు. అది విని రాము సాంబయ్యతో, మామా, నువ్వు వింటానంటే నీకో మాట చెప్తాను, అప్పుల నుంచి తొందరగా బయటపడొచ్చు అని అన్నాడు. ఏంట్రా అది అని ఆశ్చర్యం ఆశగా అడిగాడు. అదే మామ, మన పక్క ఊళ్ళో రాజారాం గారు ఇలాంటి సమస్యలే వస్తే తెలిసిన వాళ్ళ సలహాతో పక్క రాష్ట్రాల నుంచి కొత్త రకం పూల మొక్కల్ని తీసుకొచ్చి పొలంలో సాగు చేస్తున్నాడు. దిగుబడి ఎక్కువగానే ఉంది. ఆ పువ్వులకి మార్కెట్లో మంచి గిరాకీ ఉందట, మంచి రాబడి వచ్చింది అని కాసేపు ఆగి సాంబయ్య ఆసక్తిగా వింటున్నాడని అర్థం చేసుకుని కొనసాగించాడు. నాకు ఎలాగూ ఏ పని లేదు కాబట్టి నేను నీతో పాటుగా వ్యవసాయం చేస్తాను, నీకు తోచింది ఇవ్వు మామా అని సాంబయ్య సమాధానం కోసం చూశాడు. సాంబయ్య లేచి, భలే ఆలోచన వచ్చిందిరా నీకు అంటూ సంతోషంగా ఒప్పుకున్నాడు.
తర్వాత రాజారాం గారితో మాట్లాడి పక్క రాష్ట్రాల నుంచి కొత్త రకం పూల మొక్కలను తెప్పించి మంచి దిగుబడి సాధించారు. వచ్చిన లాభాల్లో రాముకి సమాన భాగం ఇచ్చాడు. మంచి లాభాలు వచ్చి అనుకున్న సమయానికి ముందే అప్పులు అన్నీ తీరిపోయాయి. సాంబయ్య రాముతో, నువ్వు లేకపోతే నేనేమైపోయేవాడినో, నీ రుణం తీర్చుకోలేన్రా అని కృతజ్ఞతాపూర్వకంగా చెప్పాడు. సావిత్రమ్మతో మాట్లాడి తన కూతురు సుధని రాముకి ఇచ్చి పెళ్లి చేసేందుకు ఒప్పించాడు. రాము తన వాటా లాభంతో ఆ సంవత్సరం చెరువులో చేపల్ని పెంచడానికి దత్తత తీసుకున్నాడు. వర్షాలు బాగా పడటంతో చెరువు నిండింది. చేపలు పెంచడంలోని మెలకువలను తెలుసుకుంటూ రాము అందులో కూడా మంచి రాబడి సంపాదించాడు. తనకి కావలసిన పనివాళ్లను నియమించుకున్నాడు. ఊళ్ళో వాళ్ళందరితో స్నేహంగా ఉంటూ అందరికీ తల్లో నాలుకలా మెదిలేవాడు. వచ్చిన ఆదాయాన్ని ఒకే రకంగా కాకుండా రకరకాల పనుల్లో పెట్టేవాడు. అందులో నైపుణ్యాలను పెంచుకొని మంచి లాభాల్లో ఉండేవాడు. ఒకవేళ దేనిలో అయినా నష్టం వచ్చినా ఇతర పనుల్లో వచ్చిన లాభంతో ఆ నష్టాన్ని పూరించేవాడు. ఆగిపోయిన చదువును దూరవిద్య ద్వారా పూర్తి చేశాడు. ఇతర భాషలలో పట్టు సంపాదించాడు. రాముకి సుధతో పెళ్లి జరిగింది. ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. రాము చేసే ప్రతి పనిలోనూ సుధ సహాయం చేసేది. వారికి అరుణ్, కృతి జన్మించిన తర్వాత రాము బిజినెస్లో చాలా బిజీ అయ్యాడు. ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత పూర్తిగా సుధనే చూసుకుంది. పిల్లలు పెద్దవాళ్ళయ్యాక సుధ చాలా సాంఘిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ రాముకి తగిన భార్య అనిపించుకుంది. రాము ప్రస్థానం ఒక్క దగ్గర ఆగలేదు. సూపర్ మార్కెట్లతో మొదలుకొని పెద్ద పెద్ద మొబైల్ షోరూమ్స్, కార్ షోరూమ్స్ అన్నింట్లోనూ పెట్టుబడి పెట్టాడు. నాణ్యతకు, నిజాయితీకి ప్రాధాన్యతనిచ్చాడు. లక్షల మందికి ఉపాధి కల్పించాడు. తను చేస్తున్న ప్రతి బిజినెస్లోనూ కార్మికులకు కూడా వాటా కల్పించేవాడు. తనకి అనుకూలంగా ఉన్న వ్యక్తులను, స్నేహితులను బిజినెస్ పార్ట్నర్స్గా ఉంచుకునేవాడు. చిన్ననాటి స్నేహితుడు గోపి కూడా రాముతో పాటే ఉన్నాడు. ఇంతలో కన్వెన్షన్ హాల్ ముందు కారు ఆగింది. కారుతో పాటే తన ఆలోచనలు కూడా. సార్, వచ్చేసాం అన్నాడు డ్రైవర్ రాజు. రాము, సుధా, పిల్లలు కారు దిగగానే చాలామంది ప్రముఖులు, రాము సంస్థల్లో పనిచేసే మేనేజర్స్, ఎంపీ గారు అందరూ అప్పటికే అక్కడ ఉన్నారు. రాము మెడలో దండ వేసి గౌరవంగా వేదిక వద్దకు తీసుకువెళ్లి సాదరంగా వేదికపైకి ఆహ్వానించారు. హాల్లో కూర్చున్న వాళ్ళంతా గౌరవంగా లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. రాముని ఘనంగా సన్మానించారు. రాము సాధించిన విజయం గురించి వేదికపైన ఉన్న వాళ్ళంతా చాలా గొప్పగా మాట్లాడారు. చివరగా ఎంపీ గారు మాట్లాడుతూ, ఒక మామూలు వ్యక్తికి చేయగలనన్న నమ్మకం, సాధించగలనన్న పట్టుదల, మనుషులను అంచనా వేయగల సామర్థ్యానికి శ్రమించే తత్వం తోడైతే మనిషి ఏదైనా సాధించగలడు అని రాము నిరూపించాడు అని అన్నారు. రాములోని నిజాయితీని, మంచితనాన్ని, మానవత్వాన్ని కొనియాడారు. చివరగా రాము మాట్లాడుతూ, ఈ విజయం నా ఒక్కడిది కాదు, నాతో కలిసి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిది. నిజాయితీగా, నిబద్ధతగా అందరం శ్రమిస్తున్నాం కాబట్టి ఇది సాధ్యమైంది. ఈ అవార్డు నాలో మరింత బాధ్యతను పెంచింది. ఇక ముందు కూడా మీ సహాయ సహకారాలు ఉంటే మనమందరం కలిసి ఇంకా ఎన్నో విజయాలు సాధించవచ్చు. దేశంలోని పేదరికాన్ని రూపుమాపవచ్చు. ఆదర్శవంతమైన దేశంగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దవచ్చు. అందరికీ ధన్యవాదాలు అని చెప్పి తన ఉపన్యాసాన్ని ముగించాడు. చప్పట్లతో హాలంతా మార్మోగింది. అక్కడ ఉన్న వాళ్ళందరిలో రాము పట్ల గౌరవభావం పెంపొందింది.
మీకు మా కథ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.